హాయ్ ఫ్రెండ్స్, మనము ఈ యొక్క తత్వశాస్త్రంలో మనకి ఇటు ఈ యొక్క డిఎస్సి కావచ్చు, అదేవిధంగా డివైఈఓ కావచ్చు, సోషల్ వెల్ఫేర్, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో కావచ్చు, ఖచ్చితంగా మనకి బిట్లు వస్తుంటాయి. అందులో ఈ తత్వశాస్త్రంలో వేదకాలం విద్య, బౌద్ధ విద్య, జైన విద్య, ఇస్లాం విద్య, ఆంగ్లేయులు వచ్చిన తర్వాత ఆధునిక విద్య, వీటన్నిటి గురించి కూడా అడుగుతారు. ఇక్కడ మనకి బిట్లు వచ్చినటువంటి ఒక బాక్స్ ఐటెం తీసుకుని మీకు సులభంగా వివరించడం జరుగుతుంది, గమనించగలరు ఫ్రెండ్స్. డిఎస్సి, డివైఓ, మరి ఇటు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఎవరైనా కూడా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తక్కువ సమయంలో ఎక్కువ సమాచారాన్ని సేకరించి మనకి నెక్స్ట్ ఎగ్జామ్లో ఈజీగా బిట్లు పెట్టే విధంగా కూడా మనం ఈరోజు చెప్పుకుందాం ఫ్రెండ్స్. గతంలో ఏ బిట్ ఎలా వచ్చిందనేది కూడా చెప్తాను, సావధానంగా టెన్షన్ లేకుండా ఫ్రీగా వినండి. ఓకే ఫ్రెండ్స్, మనం క్లాసులోకి వెళ్దాం. ఈరోజు ఈ యొక్క ప్రాచీన విద్యా విధానం ఏమిటంటే వేద విద్య, అందరికీ తెలిసినటువంటిది. తర్వాత కాలంలో మనకు ఈ ఆరో శతాబ్దం వరకు కూడా ఈ యొక్క బౌద్ధ జైన విద్య జరగడం జరిగింది. ఎనిమిదవ శతాబ్దం నుంచి పద్దెనిమిది వరకు కూడా మనకి ఇస్లాములు వచ్చేసి ఆ యొక్క కాలంలో అంత విద్య అభివృద్ధి కూడా చెందలేదు. అందుకనే అంధయుగం అని కూడా అంటారు. ఎనిమిది నుంచి పద్దెనిమిదవ శతాబ్దం మధ్య కాలాన్ని కూడా అంధయుగం అంటారు. తర్వాత మనకు ఈ యొక్క ఆంగ్లేయుల యొక్క పాలనలో ఆధునిక విద్య కూడా ఇంగ్లీష్ రావడం జరిగింది. ఇక్కడ మనం గమనించినట్లయితే వేద విద్యలో ఎవరికి ఏ సంవత్సరంలో ప్రారంభమవుతుంది, బౌద్ధ విద్యలో ఎలా, ఇవన్నీ కూడా తెలుసుకుంటాం. వేద విద్యను కానీ గమనించినట్లయితే బ్రాహ్మణులు ఎనిమిది సంవత్సరాల వయసులో, అదేవిధంగా క్షత్రియులు పది లేదా పదకొండు సంవత్సరాల వయసులో, అదే వైశ్యులు లేదా వ్యాపారస్తులైనటువంటి వారు పన్నెండు సంవత్సరాల వయసులో విద్యను ప్రారంభించేటువంటి వారు అన్నమాట. బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇది చాలాసార్లు అడిగాడు. అదే బౌద్ధ విద్యలో ఎన్ని సంవత్సరాలకి విద్య ప్రారంభం జరిగేదంటే ఎనిమిది సంవత్సరాలకు. జైనులలో ఎప్పుడు విద్య ప్రారంభం అయ్యేదని కానీ అడిగితే ఐదు సంవత్సరాల నాలుగు రోజులు. ఇవన్నీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇస్లాం విద్య ఎప్పుడు ప్రారంభమయ్యేదంటే నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులు. అదే ఇస్లాంలో వయస్సులు వచ్చేసరికి పన్నెండు సంవత్సరాలు అనమాట. ఇక్కడే ఒకటి ఇచ్చారు, పన్నెండు అనేది గుర్తుపెట్టుకోండి. సరే, దీని మీద బిట్టు ఎలా అడిగాడంటే ఇటీవల కాలంలో మనకి తెలంగాణ ఎగ్జామ్స్లో ముస్లిమ్స్ లేదా ఇస్లాం విద్య ఏ రోజు ప్రారంభమవుతుంది అని అడిగాడు. నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులకు ఏ కార్యక్రమంతో ప్రారంభమవుతుందని అడగటం జరిగింది. బిస్మిల్లా అనేటువంటి కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. ఓకే, మరో ఎగ్జామ్లో బౌద్ధ విద్య విద్యార్థి ఎన్ని సంవత్సరాలకి ప్రారంభిస్తాడు? ఎనిమిది సంవత్సరాలకు. జైన విద్య ఐదు సంవత్సరాల నాలుగు రోజులకు. మరి వేద విద్య ఇక్కడ ఏమడిగాడంటే బ్రాహ్మణులు ఎన్ని సంవత్సరాలకు విద్యను ప్రారంభిస్తారు? ఎనిమిది సంవత్సరాలు. వైశ్యులు ఎన్ని సంవత్సరాల కంటే పన్నెండు సంవత్సరాలు ఎక్కడైనా కూడా.
ఓకే, మరో బిట్టు అడిగేదానికి అవకాశం ఉన్నటువంటి మరో ప్రాంతం ఏమిటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ముగియనున్నటువంటి వయస్సు అన్నమాట. ఇక్కడ చూడండి, వేద విద్య అయితే పద్దెనిమిది సంవత్సరాలు, అంటే ఎనిమిది నుంచి పద్దెనిమిది అంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ బౌద్ధ విద్య ఎనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు అంటే చూడండి, ఇక్కడ కూడా దాదాపుగా పన్నెండు సంవత్సరాలు పైబడే మనకు ఉంటుందన్నమాట. ఇక అలాగే ఏ కార్యక్రమంతో, ఏ ఉత్సవముతో ఈ యొక్క వేద విద్యను, బౌద్ధ విద్యను, జైన విద్యను, ఇస్లాం విద్యను ప్రారంభిస్తారు? వెరీ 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 ఇంపార్టెంట్ ఇది. సంవత్సరాలు ఎంత ఇంపార్టెంటో అంతకంటే పది రెట్లు ఇంపార్టెంట్ అన్నమాట. చూద్దాం. వేద విద్యలో లేదా హిందూ విద్యలో హిందూ మతస్థులు విద్య ప్రారంభించేటప్పుడు అంటే ఎనిమిది సంవత్సరాల వయసులో, లేదా క్షత్రియులైతే రాజులైతే పది సంవత్సరాల వయసులో, లేదా వయస్సులైతే పన్నెండు సంవత్సరాల వయసులో ఏ కార్యక్రమం ద్వారా విద్యను ప్రారంభించేవారు చాలాసార్లు అడిగారు. ఉపనయనము. ఎక్కువగా బ్రాహ్మణులు ఇంట మనం ఇది వింటూ ఉంటాం అన్నమాట. అదే బౌద్ధ విద్యలో విద్యా కార్యక్రమం ఎప్పుడు జరుగుతుందంటే pabbaja. అదే ఈ జైన్ అనేటువంటి సపరేట్గా ఏమి ఇవ్వలేదు. ఇస్లాం విద్యలో బిస్మిల్లా, అంటే మనం ఇప్పుడు ఏ విధంగా ఈ యొక్క అక్షర కార్యక్రమం అంటాం కదా, బాసర లేదంటే ఇలా కొన్ని సరస్వతి విద్యాలయాల్లోకి వెళ్ళేసి మనం నేర్చుకుంటుంటాం కదా, అలాగేనన్నమాట. చూడండి, వేదకాలం నాటి విద్య ఎలా ప్రారంభమయ్యేదంటే ఉపనయనం. మరి బౌద్ధ విద్య అంటే pabbaja, అదేవిధంగా ఇస్లాం విద్య అంటే బిస్మిల్లా. ఓకేనా? అయితే ముగింపు కూడా ఒక ఉత్సవంలాగా ఉండేది. ఈ యొక్క బ్రాహ్మణులు కావచ్చు, వేదం కావచ్చు, హిందువులు కావచ్చు, ఉపనయనంతో ప్రారంభమయ్యి సమవర్తనతో ముగింపు జరిగేదన్నమాట. బౌద్ధ విద్యకు వచ్చేసరికి పబ్బజతో ప్రారంభమయ్యి ఉపసంపదతో ముగిసేది. అయితే ఇక్కడ బిట్ ఏమని అడిగారంటే వేదకాలంలోని ఉపనయనముతో సమానమైనటువంటి బౌద్ధ విద్యా కార్యక్రమం అని అడిగాడు. అప్పుడు మనం pabbaja అని పెట్టాలన్నమాట. ఓకేనా? pabbaja అని పెట్టాలి. అయితే వేదకాలంలోని ఉపనయనంతో ఇస్లాం విద్యలో సమానమైన కార్యక్రమం బిస్మిల్లా, ఈ బిట్టు కూడా అడిగాడు. వేదకాలంలోని సంవర్తన అనేటువంటి కార్యక్రమంతో సమానమైనటువంటి అర్థం వచ్చేటువంటి కార్యక్రమం బౌద్ధ విద్యలో ఏదన్నాడు? ఉపసంపద. pabbaja, ఉపసంపద. ఇక్కడేమో ఉపనయనం, సంవర్తన. ఒకసారి బిట్టి విధంగా అడిగాడు. వేద విద్యలో విద్యా కార్యక్రమం యొక్క ప్రారంభము, ముగింపు ఎలా జరుగుతుంది అని అడిగాడు. అప్పుడు ఆప్షన్స్ వేరువేరుగా ఇవ్వటం జరిగింది. ఒక ఆప్షన్లో మాత్రం ఉపనయనము, సమవర్తన అన్నారు. బాగా గుర్తుపెట్టుకోండి, వేద విద్య అనగానే ఉపనయనము, సమవర్తన రావాలి, బౌద్ధ విద్య అనగానే pabbaja, ఉపసంపద రావాలన్నమాట. ఓకేనా? ఇక ఇస్లాం విద్యలో అంటే బిస్మిల్లా. బిస్మిల్లా కార్యక్రమం ఇస్లాం విద్యలో ఎన్ని సంవత్సరాలు ప్రారంభమవుతుందంటే నాలుగు సంవత్సరాలు నాలుగు నెలల నాలుగు రోజులు అన్నమాట. ఓకే, నెక్స్ట్ లక్ష్యము.
విద్యా లక్ష్యం మోక్షానికి దారి చూపడం, దుఃఖాన్ని నివారించడం, సంవర నిర్జర జైన విద్య, జ్ఞాన వ్యాప్తి. ఈ బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. వేద విద్య దేనికంటే మోక్ష మార్గం అనేది అందరికీ తెలిసిందే. ఓకేనా? అయితే మిగతా గుర్తుపెట్టుకోవాలి. బౌద్ధ విద్య అంటే దుఃఖాన్ని నివారించడం కోసమే కదా ఆయన ప్రయత్నం, దుఃఖ నివారణ. ఇక జైనులు అంటే సంవర, ఇది కొంచెం కొత్తగా ఉన్నాయి. నిర్జర సంవర జైన విద్య ముఖ్య లక్షణం. జ్ఞానవ్యాప్తి అంటే ఇక్కడ ఇస్లాం విద్య అన్నమాట. అయితే జ్ఞానవ్యాప్తి అన్నారు కానీ ఇక్కడ ఖురాను మత పఠనం కూడా ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక విద్య లక్షణంలో ఇది ఎలా ఉండేదంటే వేద విద్యలు అందరికీ ఉచితంగానే ఉండేది, అందరూ చదువుకునేవాళ్ళు బౌద్ధ విద్యలో, ఏం రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. జైనుల్లో కూడా అందరూ స్త్రీలు పురుషులు ఇక్కడ అందరూ అంటే. ఓకేనా? అయితే మనకి ఇక్కడ కూడా విజ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి వారు కానీ స్త్రీలకు అవకాశం లేదు. ఉన్నత స్త్రీలు మాత్రము పరదా పద్ధతిలో పరోక్షంగా నేర్చుకునేటువంటి వాళ్ళు అనమాట ఇస్లాంలో. బోధన భాష అడుగుతుంటారు ఫ్రెండ్స్. ఇటీవల కాలంలో ఈ బౌద్ధ విద్యలో ప్రాథమిక విద్య కార్యక్రమము ఏ భాష ద్వారా జరుగుతుంది అన్నాడు. పాలి, ప్రాకృతం అన్నమాట. ఓకేనా? అయితే వేద విద్య సంస్కృతం అందరికీ తెలిసింది. ఆ రోజుల్లో యొక్క అన్ని వేదాలన్నీ కూడా సంస్కృతంలోనే ఉన్నాయి. జైన విద్య కూడా పాలి, ప్రాకృతం అవన్నీ కూడా ఆ రోజుల్లో సులభమయ్యాయి. అరబిక్, పర్షియన్. ఇక్కడ బిట్ ఏమని అడిగాడంటే ఇస్లాం విద్యా వ్యాప్తిలో ప్రాథమిక దశలో ఏ భాష ద్వారా విద్య నేర్చుకునేటువంటి వారు అని అడిగారు. అరబిక్. అరబిక్ నేర్చుకున్న తర్వాత మాధ్యమికంలో పర్షియన్ నేర్చుకోవడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? ఉర్దూ కూడా గుర్తుపెట్టుకోండి. ఉపన్యాస బోధనా పద్ధతులు ఆ రోజు వాచిక, మౌఖిక. వాచిక అంటే నోటి ద్వారా చెప్పడం, మౌఖిక అన్నా కూడా ప్రశ్నలు సమాధానాల ద్వారా. ఉపన్యాసము, ప్రశ్నోత్తర, వాచిక చర్చ, సంభాషణ పద్ధతులు ఇవేమి ఎప్పుడు అడగలేదు, నేను ఒకసారి చూసుకోండి. వాచిక బట్టి పద్ధతి అనమాట. ఎక్కడ బట్టి పద్ధతి? జైనలో. అన్నీ ఉపన్యాసాలు అన్నమాట. ఇక ప్రశ్నోత్తర బోధనా విషయాలు వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, వ్యాకరణం, రాజనీతి శాస్త్రం, గణితం, ఛందస్సు, భూగోళ శాస్త్రం, తర్కశాస్త్రాలు నేర్పేటువంటి వాళ్ళు వేద విద్యలో. అదే బౌద్ధ విద్యకు వచ్చేసరికి బుద్ధిని నీతి సూత్రాలు, గణితము, వ్యవసాయం, వ్యవసాయం గుర్తుపెట్టుకోండి, తర్కము, భాష, న్యాయము, వ్యాకరణం, ఛందస్సు, విల్లు విద్య, సైనిక విద్య కూడా నేర్పేటువంటి వాళ్ళు బౌద్ధంలో. ఇది ఒకటి కొత్తగా ఉంది. ఇక జైనంలో కూడా వేదాలు, యానాని అంటే వైద్యం, గణితము, యునాని వైద్యము. ఇక్కడ త్రిరత్నాలు, పంచమహావ్రతాలు అనేటువంటి ఏ విద్యలో భాగము అని అడిగాడు జైన విద్యలో. త్రిరత్నాలు, త్రిపీఠకాలు అంటే బౌద్ధం వస్తుంది, త్రిరత్నాలు అంటే జైనం, ఆ పదం గుర్తుపెట్టుకోండి. పంచమహావ్రతాలు ఏ విద్యలో అని అడిగాడు జైనం. ఖురాన్లో నీతి సూత్రాలు, ఉపనిషత్తులు, భాషాశాస్త్రం ఇవి కూడా అడిగాడు. ఇవి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. తాప్సీ అనగా ఏ శాస్త్రం అన్నాడు? వైద్య శాస్త్రం. ఓకేనా?
తాప్సీ అనగా వైద్యశాస్త్రం. ఇలాహి అనగా ఆధ్యాత్మికత లేదా వేదాంతం. రియాజీ అనగా విజ్ఞాన శాస్త్రం లేదా సైన్స్. యునాని అనగా ఆయుర్వేదం. యునాని గురించి మనం జైన విద్యలో కూడా చెప్పుకున్నాం, బౌద్ధ విద్యలో కూడా ఆయుర్వేదం ఉందన్నమాట. ఇప్పుడు అయితే రియాజీ అనగా ఏ శాస్త్రం అని అడిగాడు, విజ్ఞాన శాస్త్రం. ఓకేనా? ఇలాహి అంటే ఆధ్యాత్మికత లేదా ఆధ్యాత్మిక శాస్త్రం లేదా వేదాంతము. ఓకేనా? పాఠశాలలు ఎక్కడ ఉండేటువంటి ఒకసారి చూడండి. పాఠశాలలో దేవాలయాలు, ఆశ్రమాలు ఉండేవి హిందూ విధానంలో. ఆరామాలు, మఠాలు, విహారాలు ఉండేవి బౌద్ధ విధానంలో. జైన విధానంలో కూడా ఆరామాలు, మఠాలు, విహారాలు ఈ రెండు కామన్ అన్నమాట. ఓకేనా? ముక్తాబులు, మదర్సాలు. అయితే ఈ ముక్తాబు అనేటువంటిది ప్రాథమిక పాఠశాలలకు సమానం, మదర్సా అనేటువంటిది మాధ్యమిక ఉన్నత పాఠశాలకు సమానం. వీటి మీద అడిగాడు, ముక్తాబు మదర్సాల మీద అడిగాడు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉన్నటువంటిది. మరి ఈ యొక్క ముక్తాబ్ అనేటువంటి పదము కుతుబ్ అనే కుతుబ్ అనే అరబ్ పదం నుంచి వచ్చిందనమాట. ముక్తాబ్ అనేటువంటిది కుతుబ్ అనే అరబ్ పదం నుంచి వచ్చిందన్నమాట. కుతుబ్ అంటే అర్థం ఏమిటి అరబ్బులు అంటే రాయడము నేర్పే ప్రదేశము, రాయడము నేర్పే ప్రదేశము. ఓకేనా? ఇది ఎలిమెంటరీ పాఠశాల అని కూడా అర్థం వస్తుందన్నమాట. ఓకే, ఈ యొక్క ముక్తబుల్లో ఏమి నేర్పేటువంటి వాళ్ళు అంటే అయత్తులు నేర్పేటువంటి వాళ్ళు. అయత్తులు అంటే ఖురాన్లోని ముఖ్యమైన అంశాలు అన్నమాట. ఓకేనా? మదర్సా అంటే ఇది ఈ ఒక అరబిక్ పదానికి సంబంధించింది, అభ్యసనం లేదా అధ్యయనం చేసే ప్రదేశము. రెండు ఒకటే. రాయడం నేర్పే ప్రదేశం అంటే ముక్తబు, అదేవిధంగా మదర్సా అంటే అధ్యయనం చేసే ప్రదేశం అన్నమాట. ఇలా బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక అన్నీ కూడా ప్రత్యక్ష పద్ధతిలో జరుగుతాయి, ఒక ముస్లిం పద్ధతిలోనే పరోక్ష పద్ధతిలో జరిగాయి అన్నమాట. బాలికలకు విద్య ఎక్కడ లేదు అంటే హిందూ విధానంలో అంతగా లేదు, మరి ముస్లిం విధానంలో కూడా అంతగా లేదన్నమాట. బౌద్ధ మరియు జైన విధానంలో కొంతవరకు బెటర్ అని చెప్పవచ్చు అనమాట. ఓకే, హిబ్రూ భాషలో ఈ యొక్క మదర్సాని మిద్రాస్ అంటారన్నమాట. మిద్రాస్ అంటే అధ్యయనము లేదా అభ్యసనము, గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరో వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. మనం చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.